Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. ఇదెలా కోళ్ళకి మా ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ విడికా సంబంధించిన దోమర్ జావా అండి, పట్టాపుంజు. సేమ్ వయసు అండి, ఎనిమిది ఎనిమిది నెల ఉంటుందండి. ఇంకా కోతలు పట్టలేదు, కోతలు పడుతుంది. సో సైజ్ వచ్చి పదహైదున్నర సైజ్ అండి. వెయిట్ వచ్చి మూడు కేజీలు ఉంటుందండి. మంచి క్వాలిటీ గల పుంజు. ఫాదర్ అయితే విన్నర్ అండి. ఫాదర్ అయితే విన్నింగ్ ఫాదర్ అండి. మదర్ కానీ చూసుకోవచ్చు కదా. కోడి అయితే హై ప్యాట్ గల కోడి అండి. చాలా క్వాలిటీ వస్తుంది. పిల్లలు కాబట్టి అన్నం పెట్టలేదు మీకు, చాలా మంచి క్వాలిటీ వస్తుందండి. వయసు రావాలి, కోడి కలమడాలంటే వయసు రావాలి. సో కానీ ఇంట్రెస్ట్ ఉండి కావాలి సంక్రాంతికి ఇచ్చేస్తున్నాం, మనకు కాల్ చేయొచ్చండి. చేస్తున్నారు. ఇంకా వయసు హైట్ వచ్చే ఛాన్స్ ఉందండి. ఎందుకంటే ఎనిమిదిన్నర నెల ఎనిమిది నెలలే కాబట్టి ఇంకా కొత్తగా పట్టలేదండి. సో ఎవరికైనా కావాలి అనుకున్న కాల్ చేయండి అండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ప్రతి కోడికి నేను పెట్టే కోడి ప్రతి కోడికి ట్రాన్స్పోర్ట్ అనేది మీరు అదనంగా పెట్టుకోవాల్సి వస్తుంది. సో అర్థం చేసుకొని కోరుకుంటున్నానండి. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాలి. సో ఇంకేంటంటే చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ కాల్స్ అవుతుంది కదా. సో మీకోసం అయితే దోమర్ జావా అండి తీసుకువచ్చాను. ఒక్కొక్కడ ఈ ఎరుపు ఎక్కడ ఉంటుంది రెక్కల మీద. సో మీకోసం డిఫరెంట్ డిఫరెంట్ తీసుకొస్తున్నాను కదా. కానీ మీరు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని కొన్ని మాకు సపోర్ట్ వస్తుంది. సో మేము ఎందుకు ఇంకా మంచి మంచి కోళ్ళు తీసుకొస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.